హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇప్పుడంతా కార్తీకం కదండి, ఏటి స్నానాలు సముద్ర స్నానాలు అంటుంటాం కదా. సో చేసుకుని వచ్చేసరికి ఫుల్గా స్కిన్ అంతా కూడా డ్రై అయిపోతూ ఉంటుంది కదా. నెక్స్ట్ సమ్మర్, సమ్మర్లో అంతా కూడా ఇంకా స్కిన్ గురించి చెప్పక్కర్లేదు, చాలా జిడ్డుగా ఉంటుంది. సో ఇంకా బయటికి వెళ్ళి వచ్చామనేసరికి జిడ్డుగా అయిపోతుంటుంది. ఓవైపు ఫంక్షన్స్ కూడా. ఇంకా ఈ మధ్యలో సంక్రాంతి పండుగ ముందు వచ్చే రోజు భోగి కదండి. భోగి రోజు అందరమీ తలారా స్నానాలు చేసుకోవాలి, నలుగు పెట్టుకోవాలి అనుకుంటాం కదా. ఆ నలుగు పెట్టుకుని తలారా స్నానాలు చేసుకునేటప్పుడు ఆ నలుగు పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, మన అమ్మమ్మల కాలం నాటి అంటే పాత కాలంలో ఎలా ప్రిపేర్ చేసేవారు, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోని ఎలా ప్రిపేర్ చేసేవారు ఏంటి అనేది ఇవాళ వీడియో అనమాట. సో నేను ఈ నలుగు పిండిని సంవత్సరం మొత్తం వాడుకుంటాను, అందుకోసం ప్రిపేర్ చేసుకోబోతున్నాను. సో ప్రిపేర్ చేసే ముందు మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈరోజైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియోకి వెళ్ళిపోయే ముందు ఒక లైక్ అయితే కొట్టేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా మందికి యూజ్ఫుల్ అవుతుంది కదా. సో మీరు కొట్టే లైక్ వలన చాలా మందికి సజెస్ట్ అవుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను.
ఈరోజు నేను రెండు కప్పుల పచ్చి పెసలతో, అంటే పచ్చ పెసలండి, ఈ పచ్చ పెసలతో ఎలా నలుగు పిండిని ప్రిపేర్ చేసుకోవాలి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో దానికోసం రెండు కప్పుల పచ్చ పెసలు తీసుకున్నాను. ఇవి మార్కెట్లో దొరుకుతాయి, హాఫ్ కిలోకి దగ్గరలో హండ్రెడ్ రూపీస్ ఉంటాయి. తర్వాత ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినప్పప్పు, రెండు కప్పుల బియ్యం తీసుకున్నాను. అయితే మీరు శనగపప్పు రెండు కప్పులు కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇలా నేను తీసుకున్న క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు నిండుగా ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. నెక్స్ట్ హాఫ్ కప్పు వరకు ఇది నల్లగా ఉంటాయి కదా ఉసిరి, ఎండబెట్టిన ఉసిరికాయ పప్పు, అది ఎండబెట్టిన ఉసిరిపప్పు, అది మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా యాక్చువల్గా ఎండలో పెట్టేస్తే మంచిదండి. బాగా ఎండ పెట్టిన రోజున ఎండలో ఒక గంట సేపు వీటన్నిటిని కలిపేసి ఎండబెట్టేస్తే మంచిగా మనం మిల్లు పట్టించుకోవచ్చు. కానీ ఈరోజు నేను అనుకోకుండా చేయడం వలన ఎండ అయితే లేదు, ఫుల్గా తుఫాను, వర్షాలు. సో దానివలన లైట్గా హీట్ చేస్తున్నాను. ప్యాన్లో వేసి లైట్గా హీట్ చేసుకుంటే సరిపోతుంది. మనం పిండి వంటలు చేసినట్టు అంటే మినపప్పు స్మెల్ రావాలి, కందిపప్పు స్మెల్ రావాలి, ఏ అవసరం లేదు. లైట్గా వేడి చేసుకుంటే, ఎందుకంటే పప్పు మంచిగా వేయించుకుంటే, అంటే అదే కొంచెం వేడి చేసుకుంటే పిండి మంచిగా నిల్వ ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది అని చెప్పేసి నేను వేడి చేశాను. హాఫ్ కప్పు వరకు మెంతులు వేసేస్తున్నాను. నెక్స్ట్ వీటిని ఎప్పుడైనా చూసారండి మీరు? వీటిని కచ్చోరాలు అంటారు. మన పాతకాలంలో ఎక్కువగా ఇవి వాడుతూ ఉండేవారు స్కిన్ కోసం. సో వీటిని కూడా మార్కెట్లో నుంచే తెచ్చుకున్నాను. ఇరవై రూపాయలు ఒక ప్యాకెట్టు. చాలా మంచి సువాసన వస్తుంది, మన స్కిన్ కూడా చాలా మేలు చేస్తుందండి. మెంతులు కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. సో మెంతులు తలకు వాడుకోవచ్చు, నెక్స్ట్ స్కిన్కి కూడా వాడుకోవచ్చు. ఈ వేరుని ఎప్పుడైనా చూసారా? దీన్ని అయితే వట్టి వేరు అంటారు. ఇది కూడా మార్కెట్లో నుంచే తెచ్చుకున్నాను.
సో ఇది మనం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసేసి కొంచెం ప్యాన్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడి చేసుకోవాలి.
ముందుగా తులసి ఆకులను అయితే వేయిస్తున్నాను. ఇవి కూడా అంతేనండి, తులసి ఆకులు కానీ వేప ఆకులు కానీ ఇవి ఎండబెట్టినవి మనం మిక్సీ పట్టేసి ఆ పౌడర్ కలిపేసుకుంటే బెటరు. కానీ నేను ఈరోజు వర్షం కారణంగా అనుకోకుండా ఈ పౌడర్ అయితే అంటే పౌడర్ ప్రిపేర్ చేసినప్పుడు మాకు అందుబాటులో ఉంటాయి కదా తెచ్చుకుంటాను అనుకున్నాను. కానీ వర్షం కారణంగా నేను ఇప్పుడు వేయించి వేయాల్సి వస్తుంది. ఇంకా ఉసిరి అదే తులసి ఆకులు కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసేస్తే బాగా వేగిపోతాయి. ఆ తర్వాత అదే ప్యాన్లోనే స్టవ్ ఆఫ్ చేసేసి వట్టి వేర్లను కూడా వేడి చేసేసాను. ఆ తర్వాత ఇవి కొంచెం గులాబీ రెక్కలు అనమాట. గులాబీ రెక్కలు, నాటు గులాబీ రెక్కలు, అది పింక్ కలర్ అయితే చాలా బాగుంటాయి. చాలా రోజులైంది నేను అలా మా చెట్టువి ప్రిపేర్ చేసి అంటే కొంచెం ఎండబెట్టేసి అలా అవి దాచిపెట్టాను, ఈ పౌడర్ కోసమని దాచిపెట్టాను. సో ఇంకా అందులో కలిపేశాను. ఇంక ఇవన్నీ కూడా బాగా కలిపేసి మిల్లు పట్టించుకున్న ప్రాబ్లం లేదండి, లేదంటే తిరగలిలో విసురుకుంటే చాలా మంచిది. అంటే పిండి కూడా ఎక్కువ అవుతుంది, నెక్స్ట్ మనకి మన స్కిన్ కూడా సూపర్ అనమాట. అయితే మిక్సీ పట్టుకున్న మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడైతే కరెంట్ ఉందని నేను ఎప్పటికప్పుడు కొంచెం మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఇంత పిండి అయింది. సో ఈ పిండిని ఇప్పుడు ఇందులోన ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి, అదేంటంటే ముల్తాన్ మట్టి అంటాం కదా. సో ఇది కూడా మార్కెట్లో దొరుకుతుంటుంది, స్కిన్కి సూపర్గా పనిచేస్తుందండి. ఈ ముల్తాన్ మట్టిని ఒక సిక్స్టీ రూపీస్ అనుకుంటా, నాకు ఫైవ్ ప్యాకెట్స్ వచ్చాయి. ఒక ప్యాకింగ్తోనే ఇస్తారు. ఇది కరెక్ట్గా ఒక మనం కప్పు మెజర్మెంట్స్తో తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్పు వరకు ముల్తాన్ మట్టిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పసుపు అండి. పసుపు మనం మిల్లు పట్టించుకుంటే పసుపు కొమ్ముల్ని కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టేసి ఇందులోనే మీ వేసేసి మొత్తం అన్నీ కలిపి మిల్లు పట్టించుకోవచ్చు. లేదు ఇలా నేను మిక్సీ పట్టినట్టు ఒకవేళ మిక్సీ పట్టుకుంటే మాత్రం ఇంట్లో నేను ఆల్రెడీ పసుపు అనేది మిక్సీ పట్టేసుకున్నాను కాబట్టి ఆ మిక్సీ పట్టిన పసుపుని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. అయితే ఇప్పుడు ముల్తాన్ మట్టి ఒక్కొక్క ప్యాకెట్లో పావు కప్పు వరకు ఉంటుంది కదా, నేను హాఫ్ కప్పు వరకు అంటే రెండు ప్యాకెట్స్ని యాడ్ చేశాను. ఇంకా పసుపు వచ్చేసి హాఫ్ కప్పు. సో చాలా మంచి దుంప కొమ్ముల్ని నేను ఆల్రెడీ మిల్లు పట్టించుకున్న పసుపు అన్నమాట. సో అందుకే డైరెక్ట్గా కలిపేశాను. సో ఇవన్నీ కూడా బాగా కలిపేసి మంచిగా ఒక డబ్బాకి నీట్గా ఉండే ఒక డబ్బాకి ఎత్తి పెట్టేసుకుంటే సంవత్సరం పొడవునా కూడా బాగా వాడుకోవచ్చండి. అయితే ఇందులో వేపాకుల పొడి కూడా వేసుకోవచ్చు. వేపాకుల పొడి ఏంటంటే ఇంకా నేను చెప్పాను కదా తుఫాన్ కారణంగా వేయలేదు.
అది ఉంటే మీకు అందుబాటులో ఉంటే వేపాకులు పొడి చేసి వేసుకోవచ్చు, ఎండబెట్టేసి పొడి చేసి వేసుకోవచ్చు. లేదంటే నీమ్ పౌడర్ అని బయట మార్కెట్లో అది కూడా దొరుకుతుంది, అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. గులాబీ రేకుల పొడి కూడా దొరుకుతుంది మార్కెట్లో, సో అది కూడా తెచ్చుకోవచ్చు. లేదంటే ఇలా నాటు గులాబీలు మన ఇంటి ముందు పూసేవి కూడా తీసుకోవచ్చు. సో ఇంకా వేపాకుల పొడి కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఈ పౌడర్ని అయితే మాత్రం ఇంక ఇలా ఓ డబ్బాకి ఎత్తి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కొంచెం కొంచెంగా మనకు అవసరమైనప్పుడల్లా తీసుకొని వాడుకోవచ్చు. ఈ పౌడర్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి సంవత్సరం మొత్తం మనకు అవసరమైనప్పుడల్లా వాడుకోవడం వలన మన స్కిన్ మంచి గ్లో ఉంటుంది. నెక్స్ట్ పింపుల్స్ కానీ, మంగుమచ్చలు కానీ, ముడతలు కానీ ఇవన్నీ కూడా చాలా బాగా క్లియర్ అవుతాయండి. నెక్స్ట్ డ్రై స్కిన్కి బాగుంటుంది, జిడ్డు చర్మంకి కూడా బాగుంటుంది. మా అమ్మ చిన్నప్పుడు, మా పిల్లలు చిన్నప్పుడు నలుగు పెడతారు కదా, సో ఫైవ్ మంత్స్ లోపు మా శ్రీకాకుళం సైడ్ అయితే చిన్నపిల్లలకి నలుగు పెడతారు. ఆ నలుగు పెట్టేటప్పుడు ఈ పిండిని ఇలా ప్రిపేర్ చేసి అంటే తిరగలతో ఇసిరేదన్నమాట. ఇసిరేతే ఆ పిండి మంచి సువాసన వచ్చి చాలా బాగుంటుందండి. పిల్లలకి మనం కూడా పెట్టేటప్పుడు మనకి పెట్టాలనిపిస్తుంది, వాళ్ళకి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా మంచి స్కిన్ బాగా గ్లో ఉంటుంది అనమాట. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. బాయ్.